Hi, welcome to my channel. నేను మీ రేణుకండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం నైటీల గురించి మాట్లాడుకుందామండి. ప్రతి మహిళ వినాల్సింది ఇది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ సింపుల్గా ఉండే నైటీని వేసుకోవడానికే ఇష్టపడుతున్నారు. మధ్యతరగతి వాళ్ళ నుండి కోటీశ్వరుల వరకు ఇంట్లో ఉన్నప్పుడు నైటీలే వేసుకుంటున్నారు. ఇంట్లో స్త్రీలు నైటీలు వేసుకునే వాళ్ళందరూ ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఇంటి అలంకరణను బట్టి స్త్రీ ఎంత విద్యావంతురాలు అనేది ఎవరైనా చెప్తారు. అలాగే వస్త్రధారణ కూడా బాగుండాలి. నైటీలు వేసుకోవడం వలన కొన్ని నష్టాలు కలుగుతాయి. మన సనాతన సాంప్రదాయంలో ఆడవారి ఆచార వ్యవహారాలకు ఎంతో విలువ ఉంది. మన దేశంలో ఉన్న సాంప్రదాయాలే మనల్ని ఎంతో ఉన్నతులుగా తీర్చిదిద్దుతాయి. మన ఆచార వ్యవహారాలకు ఎంతో విలువ ఉంది. మన దేశంలో ఉన్న సాంప్రదాయాలే మనల్ని ఎన్నో ఎంతో ఉన్నతులుగా తీర్చిదిద్దుతున్నాయి. అందుకే విదేశీయులు సైతం మన ఆచారాల పట్ల ఎంతో మక్కువ చూపుతుంటారు. ఇక్కడి పద్ధతుల్ని అవలంబించుకోవడానికి ఇష్టపడుతుంటారు. కానీ మనం మాత్రం పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడుతున్నాం. ఏ ఇంట్లో అయితే చక్కగా చీర కట్టుకున్న స్త్రీ ఉంటారో ఆ ఇంట్లో సంపాదన అదృష్టాన్ని లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. పెళ్ళైన స్త్రీ ఐదోతనానికి గుర్తే చీరకట్టు. చీర కట్టుకోవడం వల్ల అందం మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. చీరకట్టులోనే స్త్రీల ఆరోగ్యం దాగి ఉందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. ఒకసారి నైటీ వేసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఆలోచించండి, మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో. ఖచ్చితంగా నూటికి నూరు శాతం నైటీలు వేసుకుంటున్న వారి ఆరోగ్యం బాగుండదు. కాబట్టి నైటీలు వేసుకునేవారు వాళ్ళకి వాళ్ళుగా ఈ విషయాన్ని ఆలోచించుకోవడం మంచిది. నైటీలు వేసుకొని పూజలు చేస్తే ఎటువంటి ఫలితం దక్కకపోగా మీకు దురదృష్టం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. చీర కట్టుకునే ఆడవాళ్ళ ఆకృతి చాలా బాగుంటుంది. నైటీలు వంటి వేసుకోవడం వలన శరీరాకృతి బాగా మారిపోతుంది. కాబట్టి ఒకసారి నైటీలు వేసుకునే వాళ్ళు వాళ్ళకి వాళ్ళుగా ఈ విషయాన్ని ఆలోచించుకోవడం మంచిది. నైటీలు వేసుకోవడం మానండి. ఒకవేళ వేసుకున్న రాత్రి వేసుకొని ప్రొద్దున్నే తీసేసుకునే తీసుకొని నైటీ వేసుకొని వంట చేయడం మంచిది కాదు. ప్రొద్దున్నే స్నానం చేశాక వంట చేయాలి. అందుకే నైటీని వదిలేయండి. చక్కగా చీర కట్టుకొని నిండు ముత్తైదువులా ఉండండి. రామాయణ మహాభారతంలో కూడా చీర గురించి గొప్పగా చెప్పబడింది. అలాగే పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా పాపిటి మీద బొట్టు కుంకుమ బొట్టును ధరించాలి. ఇది భర్త క్షేమాన్ని, సౌభాగ్యాన్ని సూచిస్తుంది. మరీ ముఖ్యంగా పెళ్ళైన వారి ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల దాని మీద సూర్యకిరణాలు పడి మన శరీరంలోని నాడులు ఉత్తేజితమవుతాయి. దానివల్ల ఎల్లప్పుడూ ఆరోగ్యవంతులుగా ఉంటారు. భారతదేశంలో పెళ్ళైన స్త్రీలు ఖాళీ కాళ్ళకి మెట్టెలు, మంగళసూత్రానికి బొట్టు బొట్టుకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. స్త్రీ పుస్తెల తాడును మెట్టెలు భర్త ఆయుష్ను పెంచుతుంది. ఎంతో బొట్టుకు ఎక్కువ ప్రాధా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. స్త్రీ పుస్తల మెట్టెలు భర్త ఆయుష్తో సంబంధం ఉంటుంది. అందుకే స్త్రీలు వాటికి ఎంతో ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటారు. కేవలం భర్త ఆయుష్కు సంబంధించినదే కాకుండా స్త్రీల ఆరోగ్యానికి కూడా ఇవి మేలు చేస్తాయి. సౌభాగ్యానికి సంకేతాలుగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉంగరం వేలితో బొట్టు పెట్టుకోవడం వలన ఇంట్లో శాంతి, ఐశ్వర్యం సిద్ధిస్తాయని నమ్ముతారు. దేవతలు చిత్రపటాలు మీద బొట్టు పెట్టుకునేందుకు కూడా ఉంగరం వేలితో మాత్రమే ఉపయోగించాలి. ఆడపిల్లలు గాజులు వేసుకొని తిరుగుతుంటే ఇంటిలో శాంతి, ఐశ్వర్యం సిద్ధిస్తాయని నమ్ముతారు. దేవతలు చిత్రపటాల మీద బొట్టు పెట్టేందుకు కూడా ఉంగరం వేలునే ఉపయోగించండి. ఆడ ఆడపిల్లలు గాజులు వేసుకొని తిరుగుతూ ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని భావిస్తారు. అందుకే ఆడపిల్లలు పుట్టినప్పటికీ అప్పటి నుండి చేతికి గాజులు వేసుకోవడం అలవాటు చేయండి. సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా గాజులు వేసుకోండి. పుట్ మన సాంప్రదాయాలు తప్పనిసరిగా పాటించడం, మన పెద్దలు చెప్పిన సాంప్రదాయాలు పాటించడం వల్ల మనకి మంచి జరుగుతుంది. చేతి నిండా గాజులు వేసుకోకపోయినా మట్టి గాజులు రెండైనా తప్పనిసరిగా వేసుకోవాలి. పెళ్ళైన మహిళలు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే అదృష్టాన్ని తెస్తాయి. మట్టి గాజులు వేసుకున్న వారి శరీరంలో రక్త ప్రసరణ చాలా బాగా ఉంటుంది. భారతీయ మహిళలు మంగళసూత్రానికి ఎంతో ప్రాధాన్యతనిస్తారు. చాలామంది మంగళసూత్రాన్ని బ బయటకు కనిపించేలా వేసుకుంటారు. మంగళసూత్రాన్ని భర్తకు తప్ప ఇతరులకు చూపించకూడదు. హృదయం మధ్య భాగంలో ఉండేలా మంగళసూత్రం వేసుకోవాలి. మంగళసూత్రం బయటికి వేసుకోవడం వల్ల ఇతరుల దృష్టి పడి పడితే అది సౌభాగ్యానికి హాని కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. మంగళసూత్రాన్ని ధరించడం వల్ల రోగనిరోధక శక్తి వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది.
పూర్వం రోజుల్లో ఏ ఇంట్లో చూసినా ఆడవారు ము ముచ్చటగా చీర కట్టుకునేవారు. ఏ సమయంలో ఎవరు ఇంటికి వెళ్ళినా వారు కట్టుబొట్టు చూసి మురిసిపోయేవారు. రాను రాను రాజుగారి గుర్రం గాడిద అయినట్లు మన ఆచారాలను తుంగలో తొక్కుతున్నారు. ప్రస్తుతం మనం ఎవరి ఇంటికి వెళ్ళినా ఆ ఇంటి ఇల్లాలు నైటీలతో దర్శనమిస్తున్నారు. అసలు ఈ నైటీ సాంప్రదాయం ఎక్కడిది? ఇది మన దేశంలో ఉన్న ఆచారం మాత్రం కాదు. కానీ అందరూ పగలు రాత్రి అనే తేడా లేకుండా నైటీలు వేసుకుంటూ కనిపిస్తున్నారు. పేరులోనే ఉంది కదా, నైటీ అంటే నైట్ మాత్రమే వేసుకునే పొద్దున తీసేసేది. కానీ మన వాళ్ళందరూ ఫ్యాషన్గా దాన్ని పొద్దంతా శరీరం మీద ఉంచుకుంటున్నారు. ఏదో రాత్రి వేసుకొని పొద్దున్నే తీసేస్తే పర్వాలేదు, కానీ నైటీ వేసుకునే బజారుకు కూడా వెళ్తున్నారు. ఇదెక్కడ చోద్యం రా బాబు అని అందరూ ముక్కున వేలు వేసుకుంటున్నారు. మహిళలు చక్కగా చీర కట్టుకుంటే ఎంత అందంగా ఉంటారు అనే విషయాన్ని మర్చిపోతున్నారు. చీర కట్టు అందంగా ఉంటారు అనే విషయాన్ని మర్చిపోతున్నారు. చీర కట్టుకున్న స్త్రీలు సాక్షాత్తు మహాలక్ష్మి దేవిలా కనిపిస్తారు. అలాంటి మహిళలు నేడు నైటీలతోనే కాలం గడుపుతున్నారు. చీరకట్టు మన సాంప్రదాయం. చీర అందంగా ఎంతో లక్షణంగా ఉంటుంది. చీరకట్టులో ఆడవారిని చూస్తే చేతులెత్తి నమస్కరించాలి అనే ఉద్దేశం కలుగుతుంది. ఉద్ సహజమే. అదే నైటీలో కనిపిస్తే అసలు ఆడవారే కాదని అనిపిస్తుంది. అలాంటి నైటీలు వేసుకొని మన ఆచారాలను కలంకం తెస్తున్నారు. ముద్దులొలికే చీరల్లో ఉండగా నైటీలు ఎందుకు దండగా అనే సామెతలు గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా చక్కగా చీర లేదా డ్రెస్ వేసుకొని అందంగా ముస్తాబై ఉండాలి. అందుకే ఆడవాళ్ళు ఎప్పుడు చక్కగా చీర లేదా డ్రెస్ వేసుకొని పగటిపూట తిరుగుతూ ఉండాలి. అంతేకాని నైటీ వేసుకొని నైటీలు ప్రొద్దంతా వేసుకోకూడదు. ఇది మన సాంప్రదాయం. చీరకట్టు మన సాంప్రదాయం. Thank you for watching.